అక్కడ రాయబడినటువంటి మాటలు అంటున్నాడు చూడండి, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించువాడు ఎవడనూ లేడు, దేవుణ్ణి వెదుగువాడెవడనూ లేడు, అందరూ త్రోవ తప్పి
ఏకముగా పనికి మాలిన
ఏకముగా పనికి మాలిన వారై
వారై మేలు చేయువాడు ఒక్కడైనను లేడు.
మేలు చేయవాడు లేడు, ఒక్కడైనను లేడు. చిన్న చిన్న ప్రార్థన చేసుకుందాం.
వారు గొంతుక తెరిచి.
స్తుతులకు కారణభూతుడా యేసయ్య, మీ పరిశుద్ధ పాదములకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. రాత్రికాల సమయంలో నీ బిడ్డలము ప్రభువా, నీ సన్నిధిలో ఈ రీతిగా చేరి స్తుతించడానికి, కీర్తించడానికి, మీ లేఖన సత్యములను ప్రభువా గ్రహించుటకు అల్పులము అయోగ్యులమైనటువంటి మమ్మలను ప్రభువా మీరు ఏర్పాటు చేసుకుని మీ పరిచర్యలో ఈ రీతిగా ముందుకు కొనసాగిస్తున్నటువంటి విధానముకై స్తోత్రం. నిలువబడినటువంటి నీ దాసుడు వ్యర్థుడు ప్రభువా, అయా మీ దాసు నోటిని మీ బూరగా మీరు వాడుకొని మీ అమూల్యమైనటువంటి వాక్కులు మీ బిడ్డలకు మీరు అందించమని, చదవబడినటువంటి లేఖన భాగములను విరిచి మీరు వడ్డించి మా ఆత్మకు మేలుకరముగాను క్షేమకరంగాను ప్రభువా మీరే చరిచేయమని మా ప్రాణప్రియుడైనటువంటి యేసుక్రీస్తు పుణ్యనామమును అడిగి మిక్కిలి వినయముతో బ్రతిమలాడి ప్రార్థించి వినయమై వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ చదవబడినటువంటి లేఖన భాగములో ఉన్నటువంటి ఆ మాటలు కానీ మనం చూడగలిగితే అపోస్తులైనటువంటి పౌలు అంటున్నాడు రోమా సంఘములో ఆయన పలుకుతున్నటువంటి యథార్థమైనటువంటి మాటలయ్యా, ఈ భూమి మీద ఎవరు కూడా నీతిమంతులు లేరు, పాపము చేయనటువంటి వారు ఎవరునూ లేరు. అందుకంటున్నాడు కదా రోమా సంఘాన్ని హెచ్చరిస్తూ అపోస్తులైనటువంటి పౌలు, నీతిమంతుడు ఒక్కడు లేడు, గ్రహించువాడు ఎవడు కూడా లేడు. మేము అనుకుంటున్నాము మేము అందరము నీతిమంతులమని మన నోటితో మనము మోసపరమైనటువంటి విషయాలు మాట్లాడుతున్నాం. జాగ్రత్త, దేవుని యొక్క పరిశుద్ధ లేఖన గ్రంథం అంటుంది, నీతిమంతుడు ఒక్కడును లేడు, గ్రహించేటువంటి వారు కూడా ఒక్కను కూడా లేడని చెబుతుంది. అంటే మనం చెప్పే అన్ని కూడా ఏంటి, ఇప్పుడు మనము అబద్ధంలాడుచున్నాం. జాగ్రత్త సహోదరి సహోదరులారా, నీతిమంతుని యొక్క రక్తంలో కడగబడి నీతిమంతులుగా పరిశుద్ధులుగా తీర్చబడేటువంటి వారు మాత్రమే. కానీ అంటున్నాడు దావీదు మహారాజు, అయ్యా నేను తల్లి గర్భములో ఉండగానే నేను పాపములో జన్మించి తిని. అంటే నీతిమంతులము కాదు, అనీతిమంతులమైనటువంటి మనలను నీతిమంతులుగా చేయుటకు పరిశుద్ధుడైనటువంటి దేవుడు యెహోవా తన కుమారుని లోకంలోనికి పంపించాడు. ఆ నీతిమంతుని ద్వారా మాత్రమే మనమందరము రక్షించబడేటువంటి వారుగా ఉన్నాం, పరిశుద్ధులుగా తీర్చబడేటువంటి వారముగా ఉన్నాం. మన లేఖన భాగాల్లో ఈ రీతిగా ముందుకు కొనసాగలిగితే అంటున్నాడు. అక్కడ ఏమన్నాడు చూడండి, అదే అపోస్తలుడైనటువంటి పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 23వ వచనములు అంటున్నాడు చూడండి. అక్కడ రాయబడేటువంటి మాట, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను.
అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన పొందలేకపోతున్నారు.
అంటే ఇప్పుడు మనం అందరం ఏమైనా ఇప్పుడు పాపులమైనటువంటి మనము ఏమి కృపను పొందలేకపోతున్నామంటే దేవుడు అనుగ్రహించేటువంటి ఆ మహిమైశ్వర్యమును పొందలేకపోతున్నాం. సహోదరి సహోదరులారా, పాపముగానే జీవిస్తున్నామా? పాపములోనే బ్రతుకుతున్నటువంటి వారముగా ఉన్నామా? ఈ లోకాశలు విడిచిపెట్టలేమా? దేవుని కొరకు నిన్ను సృష్టించినటువంటి సృష్టికర్త మాటలు నీవు నేను వినకపోతే ఏమవుతాం? మనము నరకాగ్నికే అప్పగించబడేటువంటి వారముగా ఉన్నాం. అక్కడ అంటున్నాడు, అయ్యా ఏ భేదం లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. కొంతమంది అంటున్నారు, మేము ప్రార్థనకు వస్తున్నాం మంచిదే, కానీ దేవుని కృప మా మీద ఉంటలేదంటే పాపమైనటువంటి ఆలోచన, పాపమైనటువంటి దుర్మార్గమైనటువంటి స్థితిలో నీవు నేను ఎవరి ఉన్నా కానీ ఆయన కృపను మనము పొందేటువంటి వారముగా లేము. ఎప్పుడు పొందుకుంటామంటే వీటన్నిటిని విడిచిపెట్టి దేవుని చెంత, దేవుని పాదాల చెంత నీవు నేను అడగగలిగితే, మొరపెట్టగలిగితే, విన్నవించగలిగితే ఆయన పరిశుద్ధ మనపైన ఉంచగలిగేటువంటి వాడుగా ఉన్నాడు. మరి ఎట్టి స్థితిలో నీవు నేను ఉంటున్నాం? ఏ బాధం లేదు, ఏ భేదం లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను మనము పొందలేకపోతున్నామంటే అది మన స్వయంకృత అపరాధం మాత్రమే. ఎందుకు మనము ప్రతిఫలము పొందలేకపోతున్నాం? దేవుని దగ్గర నుంచి బహుమానము ఎందుకు పొందుకోలేకపోతున్నామంటే మనలో పాపమనేటువంటి డాగు మచ్చను ఏం చేయలేకపోతున్నాం, మనము కడగ కొనుగోలేకపోతున్నటువంటి వారముగా ఉన్నాం. వాటిని అలాగానే ఉంచుకొని అయ్యా నా పట్ల కనికరము మేలు జరిగించంటే అది ఎంత మాత్రము సమంజసము కాదు కదా. రాత్రికాల సమయంలో మనం అవగాహన చేసుకుందాం. అపోస్తులైనటువంటి పౌలు గలతీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం. అపోస్తులైనటువంటి పౌలు గలతీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 22వ వచనములో అంటున్నాడు చూడండి ఒక మాటను. అపోస్తులైనటువంటి పౌలు గలతీలకు రాసినటువంటి 3వ పత్రిక 22వ అధ్యాయము, యేసుక్రీస్తు నందలి విశ్వాసమూలముగా కలిగినటువంటి వాగ్దానము విశ్వసించిన వారికి అనుగ్రహించబడినట్లు లేఖనమందరి పాపములో బంధించెను. ఆయన కృపను ఎలా పొందుకోవాలి మనము? విశ్వసించాలి, విశ్వసించాలి, అడగాలి, పొందుకోవాలి. విశ్వసించాలి, విన్నవించాలి, పొందుకునేటువంటి కృపకు యోగ్యులముగా ఉండాలి.
పరిశుద్ధ లేఖన గ్రంథము సూటిగా స్పష్టముగా మాట్లాడుతుంది. సహోదరి సహోదరులారా, నువ్వు అడగలుగుతున్నావా? అడుగుతున్నావు మంచిదే, పొందుకుంటున్నావా? పొందుకోలేకపోతే నీలో ఉన్నటువంటి అవిధేయత ఏంటో నీవు గ్రహించగలుగుతున్నావా? ఏంటి ఆయనకు మనకు మధ్య వారధిలాగా ఏముంటుందంటే పాపమనేటువంటి అడ్డుబండ మాత్రమే వారధిగా ఉంటుంది. మన విన్నపాలు, మనం చేసేటువంటి ఆరాధన ఆయన పాదాల చెంతకు చేర్చబడడం లేదంటే మధ్యలో పాపం అనేటువంటి అడ్డుబండ ఉంటుంది. కాబట్టి ఆయన యొద్దకు చేర్చబడట్లేదు. ఎప్పుడైతే నీ హృదయంలో పాపం అనేటువంటి మచ్చని నీవు పరిశుద్ధమైనటువంటి రక్తములో కడుగుకుంటావో, నిష్కల్మషుడుగా నీవు జీవించడకు ప్రయత్నం చేస్తావో, నీవు అడిగినటువంటి వాటి అన్నిటినీ ఆయన యొద్ద నుంచి పొందుకున్నటకు నీవు యోగ్యుడుగా ఉంటావు. మరి అట్టి యోగ్యతను నీవు నేను కలిగినటువంటి వారముగా ఉండాలి. చూద్దాం మనము యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం, యోహాను రాసినటువంటి పరమార్థ జ్ఞానటువంటి యోహాను రాసినటువంటి లేదా యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 8వ వచనం నుంచి 10వ వచనంలో ఆ మాటలు చూడగలిగితే అంటున్నాడు. అక్కడ రాయబడినటువంటి మాట చూడండి. మనము పాపము లేని వారమని చెప్పుకొని ఎడల మనలను మనమే వినండి వినండి, ఇక్కడ రాయబడినటువంటి మాట చూడండి.
పాపము లేని వారు చెప్పుకొని మనల్ని మనమే మోసపుచ్చుకుంటున్నాము.
మనలో పాపము లేదని మనం ఒకవేళ చెప్పుకుంటే మనల్ని మనమే మోసపరుచుకుంటున్నాం. ఎందుకు మోసపరుచుకుంటున్నాము? అక్కడ హృదయాంతరంగములను ఎరిగినటువంటి దేవుడున్నాడు. నీవు నేను ఏం చేస్తున్నాం? నీ క్రియలు నా క్రియలు ఎలా ఉన్నవి? నీ నడత నా నడత ఎలా ఉన్నది? నీ హృదయపు ఆలోచన నా హృదయపు ఆలోచన ఎలా ఉన్నది? ఆయన నిత్యము చూస్తున్నాడు, ఆయన నిత్యము గ్రహిస్తున్నాడు, ఆయన నిత్యము నిన్ను నన్ను అనుసరిస్తున్నాడు. ఓ ఎవ్వరు చూడడం లేదులే, ఎవ్వరు దినమున తీర్పు ఉన్నదని, ఆ తీర్పులో మనమందరము పాలిభాగస్తులము కావాలని నువ్వు గ్రహించటం లేదా? ఎంతకాలం పోయేటువంటి వారముగా ఉన్నామా? దేవుని పాదాల చెంత దిగువపడేటువంటి వారముగా ఉన్నామా? అక్కడ వ్రాయబడినటువంటి మాట ఏమంటున్నాడు చూడండి. మనము పాపము లేని వారి చెప్పుకొని ఎడల మనల్ని మనమే మోసపరుచుకుందుము, మరియు మనలో సత్యం ఉండదు. మన పాపములు మనలను ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతుల నుంచి మనల్ని ఏం చేస్తున్నాడు? ఆయన పవిత్రులుగా చేయబోతున్నాడు. సహోదరి సహోదరు, ఒప్పుకోవాలి. నీవు నోరు తెరచి, అయ్యా నేను పాపిని, ఇదిగో దుర్మార్గమైనటువంటి పనులు నేను చేశాను ప్రభువా, ఆయాసకరంగా నేను జీవించాను, అయ్యా నీ లేఖన సత్యములు వింటున్నాను, గ్రహిస్తూ పొందుకున్నటకు ఇష్టపడుతున్నామా? సహోదరి సహోదరులారా, జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్తలో చూద్దాం ఒక మాటను. యోహాను సువార్త 3వ అధ్యాయము, యోహాను సువార్త 3వ అధ్యాయము 18వ వచనంలో అంటున్నాడు చూడండి ఒక మాటను. యోహాను సువార్త 3వ అధ్యాయము 18వ వచనంలో అంటున్నాడు చూడండి, ఆయన యందు
ఆయన విశ్వాసముంచు వారికి
ఆ విశ్వాసముంచువానికి
తీర్పు తీర్చబడదు.
అమ్మా చూడండి, ఇక్కడ గమనించండి, ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారికి తీర్పు తీర్చబడదు. ఒకవేళ నీవు నేను ఎలా ఉండబోతున్నాం, అక్కడ తీర్పు ఉండదు. రాయబడిన మాట చూడండి ఒకసారి, 18వ వచనం ఏమన్నాడు చూడండి,
ఆయన యందు విశ్వాసముంచు వారికి
ఆయన యందు విశ్వాసముంచు వారికి ఆ తీర్పు ఏందన్నదు తీర్చబడదు.
తీర్పు తీర్చబడు.
లేకపోతే ఆ విశ్వసించని వాడు దేవుని అద్వితీయ కుమారుడు అన్న మందు
విశ్వసించని వాడు దేవుని అద్వితీయ నామమందు విశ్వసించలేదు.
విశ్వసించలేదు గనుక వానికి ఇంతకు మునుపే తీర్పు తీర్చబడు.
వారికి ఇంతకు మునుపే
విశ్వసించినటువంటి వారికి తీర్పు ఉండదు. విశ్వాసము లేనటువంటి వారికి ఆయన ఏం చేస్తున్నాడంటే తీర్పు తీర్చబోవచ్చు ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. తీర్పు తీర్చుకున్నటకు నీవు నేను సిద్ధతను కలిగినటువంటి వారముగా ఉన్నామా? 36వ వచనం అంటున్నాడు చూడండి, అదే అధ్యాయము 36లో అంటున్నాడు చూడండి, ఎవరికి తీర్పు ఉంటుంది?
వారిని
కుమారుని యందు విశ్వాసముంచువాడే
నిత్య జీవము
నిత్య జీవము గలవాడు.
నిత్య జీవము గలవాడు. చూడండి, ఆ మహదైశ్వర్యములోనికి, ఆ లేక ఆ పరలోక పట్టణంలోనికి మనమందరము పాలిభాగస్థులమయ్యేటువంటి వారముగా ఉన్నాం. ఆయన యందు నిత్య విశ్వాసం ఉంచగలిగితే, మనము కొంతగానే ఉంచుతున్నాం, కొంత భక్తి కొంత ముక్తి అనేటువంటి రీతిగా, కొంత లోక సంబంధముగాను కొంత విశ్వాస సంబంధం. జాగ్రత్త, రెండు పడవల మీద కాళ్ళు మోపితే నీవు నట్టేట మునిగిపోయేటువంటి వాడవుగా ఉంటే నువ్వు వెచ్చగా ఉండు. తీర్చే నీవు నాకుంటే న్యాయము తీర్చే, తీర్చే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు. ఈ లోకంలో ఉన్నటువంటి వారు ఎందరూ తీర్పులు మనము లెక్క చేయవలసిన అవసరం లేదు, కానీ న్యాయ తీర్పు తీర్చేటువంటి దేవుడు ఒకరు ఉన్నారని మనం గ్రహించగలిగితే చాలు. ఆయన మన పక్షమున యాజ్యమాడేటువంటి వాడుగా ఉన్నాడు. తండ్రి కుడి పార్శ్వమున ఉండి ఏం చేస్తున్నాడు? నిరంతరం మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. సహోదరి సహోదరులారా, అట్టి నమ్మదగినటువంటి దేవుణ్ణి నీవు నేను విశ్వాస జీవితంలో నానాటికి బలపరచబడేటువంటి వారముగా ఉండాలి, కానీ వదిలేటువంటి వారముగా ఉండకూడదు. అక్కడ 36వ వచనంలో పలుకుతున్నటువంటి ఆ మాటను చూస్తే ఉన్నటువంటి, కుమారుని యందు విశ్వాసముంచు వాడే నిత్య జీవము గలవాడు, కుమారునికి విధేయత విధేయు కానివాడు ఆయన ఏం చూడడు? ఇప్పుడు మనకి జీవము చూడడు, జీవ గ్రంథములో ఆయన పేరు లిఖించబడదు. అంటే కుమారుని యందు మనం ఏముండాలంటే ఇప్పుడు విశ్వాసము కలిగినటువంటి వారంగా ఉండాలి. నిత్య జీవములోనికి నీవు నేను పరిగెట్టేటువంటి వారముగా ఉండాలి. మరి అటు ఆత్మీయ స్థితిలో నీవు నేను నడిపించగలుగుతున్నామా? సహోదరి సహోదరులారా, ఎంతకాలము నీవు నేను ఆయనను మోసపరిచేటువంటి వారం, ఆయాస్కరం కలిగించేటువంటి వారముగా ఉంటాం. జ్ఞాపకం చేసుకుందాం, ముందుకు కొనసాగుదాం. అపోస్తుల కార్యాల గ్రంథము 17వ అధ్యాయము 30, 31 వచనాలు అంటున్నారు. ఒక మాటను చూద్దాం మనం. అపోస్తుల కార్యాల గ్రంథము 17వ అధ్యాయము 30, 31 వచనంలో అంటున్నాడు చూడండి. ఆ అజ్ఞాన కాలమున దేవుడు చూచి చూడనట్టు ఉన్నాడు. కానీ చూడండి, అప్పుడైతే దేవుడు ఎలా ఉన్నాడంటే చూచి చూడనటువంటి వాడుగా ఉన్నాడు. కానీ ఇప్పుడైతే అంతటా అందరూ మారు మనసు పొందవలనని మనుషులకు ఆయన ఆజ్ఞాపించాడు. అయ్యా, ఇదిగో నా స్వరూపమందు మిమ్మల్ని నిర్మించుకున్నానే, జీవవాయువును నీ నాసిక రంధ్రం ద్వారా నా జీవవాయువును ఊదానే, నా పోలిక చొప్పున నేను నిర్మించుకున్నాను కదా, నీవు నా మీద ఎందుకు తిరుగుబాటు చేస్తున్నటువంటి వాడవుగా ఉన్నావు? నీవు నన్ను ఎలా విస్మరిస్తున్నటువంటి వాడవుగా ఉన్నావు? అప్పుడైతే చూచి చూడనట్టున్నాడు, ఇప్పుడైతే అంటున్నాడు అంతటా అందరూ ఏం కావాలన్నాడు ఇక్కడ? మారు మనస్సు. మరు మనస్సు అంటే పాప రోత భ్రష్టమైనటువంటి జీవితాన్ని వదిలి మరు మనస్సు, నూతనమైనటువంటి ఆత్మానుసారమైనటువంటి మనసును నీవు నేను కలిగి ఉండాలి అని అంటున్నాడు. అంటే అంటున్నాడు చూడండి, ఆ అజ్ఞానకందు దేవుడు చూచి చూడనట్టుగా ఉండేను, అయితే ఇప్పుడైతే అంతటా అందరూ మారు మనసు పొందవలనని మనుషులకు ఆజ్ఞాపించను. ఎందుకనగా తాను నియమించినటువంటి మనుషుల చేత నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చి లోబడి ఒక దినము నిర్ణయించి ఉన్నాడు. మృతుల్లో నుండి ఆయన లేపినందున నీవు నమ్ముటకు అందరికీ ఆధారము కలుగజేసి ఉన్నాడు. నిన్ను ఆయన రేపబోతున్నాడు. ఆయన పునరుద్ధాన కాలంలో ఆయన చనిపోయిన ఆయన మరలా బ్రతికించబోతున్నాడు. అట్టి ఆత్మీయమైనటువంటి స్థితిలో నీవు నేను నడిపించబడుతున్నామా? సహోదరి సహోదరులారా, ఎట్టి స్థితిలో నీవు నేను కొనసాగేటువంటి వారముగా ఉన్నాం? ఎట్టి స్థితిలో ఆయనను అనుసరించి నడిచేటువంటి వారముగా ఉంటున్నాం? అపోస్తులైనటువంటి పౌలు కొలసీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము, అపోస్తులైనటువంటి పౌలు కొలసీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం నుంచి 5వ వచనం చూడండి ఒక మాటను.
కావున భూమి మీద ఉన్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధన, ధనాపేక్షను చంపివేయుడు.
కావున భూమి మీదున్న మీ అవయవములను అనగా జారత్వము, అపవిత్రత, కామాతురాత, దురాశను, విగ్రహారాధనైనను, ధనాపేక్షను చంపివేయండి. ఇవి ఏం చేస్తున్నాయంటే విశ్వాస జీవితాన్ని భ్రష్టు పట్టిస్తున్నాయి. నీ విశ్వాస స్థితి నుంచి దిగజారిపోవడానికి, నీ విశ్వాస స్థితిలో నిలకడగా ఉండకపోవడానికి, నీ విశ్వాసంలో అవివేకంగా జీవించడానికి ఈ పైన తెలుపబడినటువంటి కారణాలే. ఏమన్నది? జారత్వము, అపవిత్రత, కామాతురాత, దురాలోచన, విగ్రహారాధనలో ధనాపేక్ష. ఇవేం చేస్తున్నాయంటే దేవునికి నిన్ను దూరముగా ఉంచుతున్నాయి. ఇవి లోక సంబంధులకు మాత్రమే. దేవుని ఎరిగినటువంటి బిడ్డలకు ఏం కావాలి? శాశ్వతమైనటువంటి పరలోకములో చేర్చబడటమే ప్రాముఖ్యతని గ్రహించేటువంటి వారముగా ఉండాలి. ఇవేం చేస్తున్నాయంటే ఈ లోకాశలు నీ బ్రతుకును నా బ్రతుకును దిగదార్చేటువంటివిగా ఉంటున్నాయి. దిగదార్చుటకు, నీ విశ్వాస స్థితిలో నుంచి నీవు పడిపోవుటకు ఇవి మాదిరికరంగా ఉంటున్నాయి. అపోస్తులైనటువంటి పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక 6:23 అంటున్నాడు. ఒక మాటను చూద్దాం. 6:23 అంటున్నాడు చూడండి, అక్కడ రాయబడినటువంటి మాట. అపోస్తులైనటువంటి పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 23వ వచనం, ఏలయనగా పాపం వలన వచ్చే జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయినటువంటి క్రీస్తునందు నిత్య జీవం.
కృపావరం మన ప్రభు యేసుక్రీస్తునందు.
పాపం వలన మరణం వస్తుంది, కానీ ప్రభువుని ఎరిగినటువంటి వారముగా ఉంటే ఆయన కృపావరము మనకు అనుగ్రహించబోతున్నాడు. దేని కొరకు నీవు నేను ఆశ కలిగినటువంటి వారముగా ఉన్నాం? దేని కొరకు నీ నా ప్రయాస? దేని కొరకు నీ నా పరుగు? దేని కొరకు నీవు నేను ఇష్టతను కలిగినటువంటి వారముగా ఉన్నాం? సహోదరి సహోదరులారా, అందరము పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాం. పొందలేకపోవుటకు మన స్వయంకృత అపరాధమే. మనము స్వయంగా దేవుడు అనుగ్రహిస్తున్నటువంటి ఉచితమైనటువంటి కృపను పొందలేకపోతున్నామంటే లోకాశలను నీవు నేను విడిచేటువంటి వారముగా లేము. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 11వ వచనములో ఆ మాట అంటున్నాడు చూడండి. ప్రకటన గ్రంథము జ్ఞాని అయినటువంటి పరమార్థ జ్ఞాని అయినటువంటి యోహాను రాసినటువంటి ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 11వ వచనములో అంటున్నాడు చూడండి ఒక మాటను.
మరియు
మరియు ధవళమైన సింహాసనమును దాని యందు ఆసీనుడైనటువంటి ఒకరిని చూచితిమి.
దాని యందు ఆసీనుడై భూమి ఆకాశములు ఆయన సముఖము నుండి పారిపోయి వాటికి నిలువ చోట కనబడలేకపోయి.
భూమి ఆకాశములు ఆయన సముఖము నుండి పారిపోయెను, వాటికి నిలువ చోటు కనబడలేకపోయి. చూడండి, ఆయన సృష్టించినటువంటి భూమి ఆకాశములు ఏమైపోబోతున్నాయి? రేపు లయమైపోతున్నాయి. జాగ్రత్త సోదరి సోదరులారా, నీవు స్థిరుడు కాదు, అస్థిరుడవే. నీవు లోకములోనికి కేవలము యాత్రికుడు మాత్రమే. యాత్ర ముగించిన తరువాత ఎక్కడికి వెళ్ళాలి? నీవు దేవుని చెంతకు చేర్చబడేటువంటి వారముగా ఉండు. ఇవన్నీ భూమి ఆకాశములు లయమైపోబోచున్నవి. ఆయన సమ్ముఖమందు పారిపోయి వాటికి నిలువుటకు చోటు కూడా ఉండలేకపోయాను. మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలువబడి ఉండుట నేను చూడబోతున్నాను. రేపు నీవు ఈ లోకంలో నీ ఇష్టానుసారముగా జీవిస్తున్నావు, ఈ లోక మర్యాదలు నువ్వు పాటిస్తున్నావు, ఈ లోకంలో ఉన్నటువంటి అన్నింటికీ నీవు కలిగినటువంటి వాడుగా ఉన్నావు. ఇదిగో రేపు నేను ఆ సింహాసనం మీద, తీర్పు సింహాసనం ఎదుట నిన్ను నేను నిలవబెట్టబోతున్నాను. ఏ తీర్పు వస్తుంది మనకి? ఆలోచించుకుందాం సహోదరి సోదరులారా. పరలోక రాజ్యంలో చేర్చబడతామా, వదిలివేయబడతామా? చేర్చబడితే నీవు యోగ్యుడవే, వదిలివేయబడితే ఏమొస్తుంది? నీవు నిత్యము ఆరని అగ్నిగుండములో మండుటకు యోగ్యతను కనబరిచేటువంటి వాడుగా ఉంటావు. అందుకంటున్నాడు చూడండి, అక్కడ రాయబడింది, చూచితిని అప్పుడు గ్రంథములు విప్పబడెను. నువ్వు ఏమేం చేసావో అన్నీ పోగొడతాయి గ్రంథాలు. ఏమి విప్పబడతాయి చూడండి. మరియు జీవ గ్రంథము వేరొక గ్రంథము విప్పబడును. ఆ గ్రంథమందు వ్రాయబడి ఉన్నటువంటి వాని వాని ఆ వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందబోతున్నారు. జాగ్రత్త, మనం ఈ లోకంలో చేసినటువంటి ఎవరు చూడలేదంటున్నాడు. ఆయన ప్రతిదీ రాస్తున్నాడు. ఆయన రేపు జీవ గ్రంథము నీవు నేను చేసేటువంటి క్రియలన్నీ ఆయన రాసి ఆ గ్రంథము విప్పినప్పుడు ఏమి కాబోతున్నాం మనము? ఆలోచించుకుంటున్నామా? ఈ లోకంలో తినుము తాగుము సుఖించుమనేటువంటి అటు ఆశతను కలిగి జీవిస్తున్నామే, కానీ రేపు ఏమి సంభవించబోతుందో మనం గ్రహించేటువంటి స్థితిలో లేకపోతున్నాం. సహోదరి సహోదరులారా, పాపము చివరికి దేనికి తీస్తుందంటే మరణానికే దారితీస్తుంది. తీర్పు పునరుద్ధానము దాటి వెళ్తాం మనము. ఆ ఆరని అగ్నిగుణములో మనము అప్పగించబడేటువంటి వారము ఉన్నాం. పళ్ళు కొరికేటువంటి వారం, ఏడ్చుచు పెడబొబ్బలు కొట్టినా కానీ ఆ ఉగ్రత. నీ హృదయం వ్యాధి కలిగిందిగా ఉన్నదా? నీవు దేవుని మాటలు యథార్థముగా నీ హృదయంలో అంగీకరించి దేవుని చిత్తానుసారముగా జీవించుటకు.
నీవు నేను ఇష్టత కలిగినటువంటి వారముగా ఉంటున్నామా? రేపు గ్రంథంలో విప్పబడుతున్నవి. విప్పబడినప్పుడు నీవు ఏ తీర్పులోనికి నీవు వెళ్ళబోతున్నావు? ఇది మనం గ్రహించవలసినటువంటి ప్రాముఖ్యమైనటువంటి అంశము. ఏ తీర్పులోకి వెళుతున్నాం? అంతటా అందరూ మారు మనసు పొందమని చెబుతున్నాడు కదా దేవుడు, అంటున్నాడు కదా, ఒక్కడు కూడా ఈ భూమి మీద నీతిమంతుడు లేడు, ఒక్కడును కూడా లేడని చెబుతున్నాడు. మరి ఎట్లా నీతిమంతులు అవుతాడో కూడా లేఖనంలో మనం గ్రహించాము. ఇదిగో ఆయన పరిశుద్ధ రక్తములో మనం కడగబడాలి, పరిశుద్ధులుగా తీర్చబడాలి, పాపములు ఒప్పుకోవాలి. యథార్థమైనటువంటి జీవితము నీవు నేను జీవించగలిగితే ఆయన సింహాసనం ఎదుట తీర్పులోనికి మనం వెళ్తాము. ఆ తీర్పులో మనం ఏమవుతుందంటే ఆయన సముఖమందు చేర్చబడేటువంటి వారముగా ఉన్నాం. అక్కడ అంటున్నాడు చూడండి 13వ వచనంలో, మరణము పాతాళ లోకము వాటిని వరిసి వరిసి ఉన్నటువంటి మృతులను అప్పగించును, ఆ వారిలో ప్రతివాడు తన క్రియల చొప్పున తీర్పు పొందెదను. మనం ఏం చేస్తున్నామో ఆ క్రియల చొప్పున తీర్పు. మరణమును మృతుల లోకము అగ్నిగుండములో పడవేయును, ఆ అగ్నిగంధకము రెండవ మరణము. ఎవని నన్ను జీవగ్రంథములో వ్రాయబడినట్టు కనబడినలా వాడు అగ్నిగంధకములో పడవేయబడును. ఈ రాత్రికాల సమయంలో సహోదరి సహోదరులారా ఆలోచించుకోండి, మన పేరు జీవగ్రంథములో ఉన్నదా? మన పేరు జీవగ్రంథములో లిఖించబడి ఉన్నదా? ఒకవేళ జీవగ్రంథములో మన పేరు లిఖించబడకపోతే ఏ తీర్పు మనం పొందబోతున్నాం? ఏ తీర్పులోనికి మనం వెళ్ళబోతున్నాం? ధవళ సింహాసనం ఎదుట ఆయన సింహాసనం మీద ఆసీనుడై తీర్పు తీర్చబోతున్నాడు. ఇదిగో వాని వాని క్రియలు రాసినటువంటి గ్రంథము జీవ గ్రంథములో రెండవ గ్రంథములు పరిశీలించి తీర్పు తీర్చబోతున్నాడు. తీర్పులో నువ్వు తేలిపోబోతున్నావా? ఆయన సముఖంలో చేర్చబడేటువంటి వారముగా ఉన్నామా? సహోదరి సహోదరులారా, ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క పరిశుద్ధ లేఖన గ్రంథంలో ఉన్నటువంటి సత్యమైనటువంటి వాక్కులను మనం వింటున్నాం, మంచిదే. కానీ నీ విశ్వాస స్థితి, నా విశ్వాస స్థితి ఎలా ఉన్నదో మనం పరిశీలించుకుంటున్నామా? పరీక్షించుకుని ముందుకు కొనసాగబడేటువంటి వారముగా ఉండాలి. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. దేవుడి కొద్ది మాటలు తన వినికిడిలో ఉంచునుగాక. ఆఖరి ప్రార్థనలో మరి సంఘ పెద్ద శ్రీనివాసరావు గారు వచ్చి ఆఖరి ప్రార్థనలో మనల్ని నడిపిస్తారు. తదుపరి రోసే గారు కూడా.